CM Revanth Reddy command control room కి అయితే సినీ ప్రముఖులు ఒక్కొక్కరుగా కూడా చేరుకుంటున్నటువంటి నేపథ్యంలో, అదేవిధంగా ప్రభుత్వం అయితే సినీ ప్రముఖులకి ఒక కండిషన్ జారీ చేసిందనే చెప్పొచ్చు. ఏదైతే డ్రగ్స్ గురించి మాట్లాడుకుంటే డ్రగ్స్ ని కూడా పూర్తిగా నిషేధించాలి, పూర్తిగా కంట్రోల్ చేయాలని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. దీనికి మరి సినీ పెద్దలు, సినీ ప్రముఖులు కూడా అంగీకరించనున్నారా ఏంటి అనేది కూడా ఒక కీలకంగా మారినటువంటి సందర్భం అయితే మనకు కనిపిస్తుంది. మీరు ఒక్కసారి ఇక్కడ చూసుకోవచ్చు. మనము ప్రస్తుతం మనం కమాండ్ కంట్రోల్ రూమ్ దగ్గరే ఉన్నాము. ఇక్కడ భారీ పోలీ బందోబస్తు కూడా ఏర్పాటు చేయడం అయితే జరిగింది. టాస్క్ ఫోర్స్ పోలీసులు అందరూ కూడా ఇక్కడ మనకి అందరూ కూడా ఫుల్ బందోబస్తు అయితే సిద్ధం చేశారని చెప్పొచ్చు. అదేవిధంగా ఒక్కొక్కరుగా కూడా ప్రముఖులు, సినీ ప్రముఖులు అయితే చేరుకుంటున్నటువంటి పరిస్థితి అయితే మనం చూడొచ్చు. అదేవిధంగా ముఖ్యంగా సినీ ప్రముఖుల్లో సినీ పెద్దగా nagarjuna గారు అయితే ఖచ్చితంగా రావాలని కూడా చెప్పడం అయితే జరిగింది. ఈ నేపథ్యంలో nagarjuna గారు కూడా రావడం అయితే జరిగింది. ఒక్కసారి మీరు చూడొచ్చు. ఇక్కడ మనకి కీలకమైనటువంటి అంశాలు మాట్లాడేటువంటి అవకాశం ఉంది సీఎం రేవంత్ రెడ్డి గారితో అన్నట్టుగా కూడా పూర్తిగా తెలుస్తోంది. అదేవిధంగా మనము కీలక అంశాల్లో భాగంగా ఏదైతే సినీ ప్రముఖులు, ముఖ్యంగా హీరోలు కావచ్చు, హీరోయిన్లు కావచ్చు, సినిమా రిలీజ్ అవుతుందంటే గనక వాళ్ళు ముందుగా వాళ్ళ థియేటర్ లోనే షో అనేది ప్లే చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ప్రభుత్వం నియమించినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో, ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి కీలక అంశాలని కూడా వాళ్ళు పాటించి థియేటర్ లోకి వెళ్ళి కూడా చూడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా ప్రభుత్వానికి సహకరించాలంటూ కూడా చెప్తూ ఉన్నారు. మనం ఒక్కసారి ముందుకు వెళ్ళి అసలు ఎవరెవరు ప్రముఖులు వస్తున్నటువంటి సందర్భం కనిపిస్తుందని చూసేటువంటి ప్రయత్నం కూడా చేద్దాం. సీఎం రేవంత్ రెడ్డితో అయితే ప్రస్తుతం కమాండ్ కంట్రోల్ రూమ్ కి ఒకసారి మీరు చూసుకోవచ్చు. కమాండ్ కంట్రోల్ రూమ్ కి కూడా ప్రముఖులు డైరెక్టర్ బోయపాటి శ్రీను, అదేవిధంగా సాయి రాజేష్, సి కళ్యాణ్, దామోదర్ ప్రసాద్, డైరెక్టర్ వీరశంకర్, allu aravind కూడా చేరుకున్నట్టుగా కూడా అయితే పూర్తిగా తెలుస్తుంది. నాగవంశి, అదేవిధంగా కిరణ్ అబ్బవరం, యువి క్రియేషన్స్ నుంచి కూడా అధినేత కూడా చేరుకున్నట్టుగా అయితే పూర్తిగా మనకి తెలుస్తుంది. మరి కీలక అంశాలైతే మాట్లాడబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారితో, ఒక చర్చకైతే దిగనున్నారు అన్నట్టుగా కూడా తెలుస్తోంది. ముఖ్యంగా నిర్మాతల నుంచి దిల్ రాజు, allu aravind, దగ్గుబాటి సురేష్ బాబు, అదేవిధంగా ఏషియన్ సునీల్ నారంగ్, నిర్మాతల సుప్రియ యార్లగడ్డ, నిర్మాత చిన్నబాబు, నిర్మాత నాగవంశి, నవీన్ ఎర్నేని, రవిశంకర్, ముఖ్యంగా వీళ్ళు మైత్రి మూవీ మేకర్స్ నుంచి కూడా వీళ్ళు ఖచ్చితంగా రావాల్సి ఉంటుంది అన్నట్టు కూడా చెప్తున్నారు. విశ్వప్రసాద్, సుధాకర్ రెడ్డి, అదేవిధంగా రవికిషోర్, కేఎల్ నారాయణ, భోగవల్లి ప్రసాద్ తదితరులు కూడా పాల్గొన్నారు. హీరోల నుంచి ముఖ్యంగా వెంకటేష్, nagarjuna గారు, నితిన్, కిరణ్ అబ్బవరం, వరుణ్ తేజ్, శివబాలాజీ కూడా హాజరవుతారు అన్నట్టుగా కూడా తెలుస్తుంది. మరి కాసేపట్లో కూడా వాళ్ళు ఇక్కడికి చేరుకోనున్నట్టుగా కూడా సమాచారం అయితే ఉంది. దర్శకుల సంఘం నుంచి కూడా అధ్యక్షుడు వీరశంకర్, త్రివిక్రమ్ శ్రీనివాస్, హరిశంకర్, అనిల్ రవిపూడి, సాయి రాజేష్, వశిష్ఠ, బాబీ, వంశీ పైడిపల్లి, ప్రశాంత్ వర్మ కూడా చేరుకున్నట్టుగా కూడా పూర్తిగా అయితే తెలుస్తుంది. అదేవిధంగా తెలుగు ఫిలిం ఛాంబర్ నుంచి కూడా ఫిలిం ఛాంబర్ అధ్యక్షుడు భారత్ భూషణ్, సెక్రటరీ దామోదర్ ప్రసాద్ కూడా తదితరులు కూడా పాల్గొనున్నారు. అసోసియేషన్ నుంచి కూడా తెలంగాణ ఫిలిం ఛాంబర్ నుంచి మరియు ఫిలిం ఫెడరేషన్ నుంచి పలువురు ప్రతినిధులు పాల్గొనున్నట్టుగా కూడా పూర్తిగా తెలుస్తుంది. ప్రభుత్వం నుంచి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్, దామోదర్, రాజ నరసింహ కూడా హాజరవుతారన్నట్టుగా కూడా పూర్తిగా అయితే తెలుస్తుంది. ఏదైతే మనం చూసుకుంటే గనక ముఖ్యంగా సినీ ప్రముఖులు కొన్ని అంశాల్ని పాటించాల్సి ఉంటుంది. ఏదైతే ప్రభుత్వం నిషేధించినప్పుడు కొన్ని మీరు పాటించకుండా ఇలా చేయడం వల్లే, మీరు మితిమీరడం వల్లే ఇదంతా కూడా ఇలాంటి సంఘటనలు చేసుకుంటున్నాయని కూడా చెప్తూ ఉన్నారు. ఏదైతే మరి వీళ్ళు ప్రధానంగా ఏదైతే రేవతి కుటుంబం గురించి ఇక్కడ సమావేశం కాబోతున్నారా అంటే దాని గురించి కంప్లీట్ గా కాదనే తెలుస్తుంది. ఎందుకంటే ఏదైతే రేవతి కుటుంబానికి జరగాల్సినటువంటి వాళ్ళకి మేము ఎంతవరకు న్యాయం చేయగలమో ప్రభుత్వం నుంచి, అదేవిధంగా సినీ పెద్దలు, సినీ పరిశ్రమ నుంచి ఎంతవరకు వాళ్ళకి సాయం చేయగలిగితే అంతవరకు వాళ్ళకి వీలైనంతటువంటి సహాయం అయితే మేము చేస్తామంటూ కూడా చెప్పడం అయితే జరిగింది. దాని తర్వాత ఇప్పుడు ముఖ్యంగా సినీ ఇండస్ట్రీ కి అదే ప్రభుత్వానికి మధ్య ఒక వార్ అనేది అయితే చోటు చేసుకుందని చెప్పొచ్చు. ఏదైతే సినీ ఇండస్ట్రీకి ప్రభుత్వానికి మధ్య కూడా ఒక వివాదం అయితే నడుస్తున్నటువంటి నేపథ్యంలో ఇది సద్దు మణిగించేలా కూడా ఎఫ్డిసి చైర్మన్ గా నియమించినటువంటి ఏదైతే దిల్ రాజు ఉన్నారో తను ఒక ఇప్పుడు ప్రభుత్వానికి సినీ ఇండస్ట్రీకి మధ్య ఒక పెద్ద ఎత్తున ఆయన ఒక పెద్ద మనిషిగా కూడా వ్యవహరిస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. అందుకు సినీ ప్రముఖుల్ని కూడా అందరికీ కూడా నిన్న ఆయన అయితే సమావేశం ఈ రోజు అవ్వాల్సి ఉంటుంది అన్నట్టు కూడా అందరికీ మేము ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అయితే జరిగింది. ఇప్పుడు మన సినిమా ప్రముఖులతో పాటు సినీ పెద్దలు, హీరోలు, డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు వీళ్ళందరినీ కూడా తీసుకెళ్లి నేను కమాండ్ కంట్రోల్ రూమ్ లో సీఎం రేవంత్ గారితో కూడా ముఖాముఖిగా సమావేశం చేయబోతున్నట్టుగా కూడా ఆయన నిన్న పేర్కొనడం అయితే జరిగింది. ఈ మేరకు అందరూ కూడా ఒక్కొక్కరుగా కూడా తరలి వస్తున్నటువంటి సందర్భం అయితే మనం చూస్తున్నాము. మరి ఇక్కడ కొంత వాతావరణం అయితే ఉద్రిక్తగా మొదలైందని చెప్పొచ్చు. ఎందుకంటే మనం చూస్తుంటే గనక మరి కీలక అంశాలు చర్చించబోతున్నారంటూ కూడా తెలుస్తుంది. మరి ఏ విధంగా ఉండబోతుంది ఈ కీలక అంశాలు, ఏ విధంగా ఉండబోతున్నాయి, ప్రముఖుల నుంచి వీళ్ళు ఏమేం విజ్ఞప్తి చేయబోతున్నారు వీళ్ళ సైడ్ నుంచి? ప్రభుత్వం అయితే ఖచ్చితంగా చెప్పింది, మేము పెట్టినటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, మేము పెట్టినటువంటి ఇవన్నిటిని కూడా షరతులు మీరు విని పాటించగలిగితే గనక మేము కొంత సహకరిస్తామంటూ కూడా ప్రభుత్వం అయితే చెప్తూ ఉంది. మరి చూడాలి ఏం జరగబోతుంది అని ఒక తీవ్ర ఉత్కంఠభరితంగా అయితే నెలకొందని చెప్పొచ్చు. మరి చూడాలి మరి కాసేపట్లో ఏం జరగబోతుందని.